నమస్కారాలు. ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రం భాగంగా ఇది అల్లూరు మండలం, అల్లూరు ఈ
రైతు భరోసా కేంద్రం.
ఏఎంసీ గోడౌన్స్కి రావడం జరిగింది. ఇక్కడ రైతు సేవా కేంద్రంలో ఇక్కడ ధాన్యం కొనుగోలు కేంద్రంగా మార్చడం జరిగింది. దాన్ని చూసి దానికి ఇక్కడికి వచ్చాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రతిష్టాత్మకంగా ధాన్యం కొనుగోలు విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు, లోకేష్ గారు ఎక్కడ ఏ స్థాయిలో కూడా రైతు ఇబ్బంది పడకూడదు, రైతుకి పండించిన పంటకు గిట్టుబాటు ధర ఖచ్చితంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక ప్రతిష్టాత్మకంగా ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు అల్లూరు మండలం రావటం, రైతులతో కూడా చర్చించడం జరిగింది. ఈరోజు దాదాపు ఈ జిల్లాలో 3,57,500 ఎకరాలు సాగు చేయడం జరిగింది. ధాన్యం 11 లక్షల టన్నులు ధాన్యం దిగుబడి చేయడానికి అవకాశం ఉంది. ఏ గ్రేడ్ ధర ఈరోజు గవర్నమెంట్ 19,720 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. అది ఏ గ్రేడ్. దాదాపు ఈ జిల్లాలో రైతులు ఏ గ్రేడ్ పండించడం జరిగింది, చాలా సంతోషం. అదేవిధంగా రైతు ఈరోజు ఒక phone call, WhatsApp call, hi అని మెసేజ్ పెడితే ఈరోజు రైతుకి షెడ్యూలింగ్ ఆప్షన్ వస్తుంది. తద్వారా ఆయన పండించిన పంటను, రైతు పండించిన పంటను ఈరోజు అమ్ముకునే అవకాశం కల్పించారు. అంతేకాదు, అది కూడా ఇబ్బందిగా ఉండే రైతులకి దగ్గరగా ఉండే సొసైటీలకు కానీ, అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్లు కానీ ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇస్తే డైరెక్ట్గా ఆఫీసుల నుంచి మనిషి మీ కళ్ళం కాడికి వచ్చే ఈరోజు ధాన్యం కొనుగోలు చేసే అవకాశం ఈరోజు వెసులుబాటు కల్పించింది. అంతేకాదు, రైతు ఏ రైస్ మిల్ తోలుకోవాలన్న ఆప్షన్ కూడా ఈరోజు రైస్ మిల్కి రైతుకి ఇవ్వటం జరిగింది వెసులుబాటు కూడా. కౌలుదారుడు కూడా ఈరోజు ఇబ్బంది లేకుండా కౌలు చేసే రైతులకు కూడా ఒక విఆర్ఓ కాడికి పోతే సిసిఆర్సి కార్డు కానీ తీసుకుంటే కౌలుదారుడు కూడా ఈరోజు ధాన్యం అమ్ముకొని ఆయన అకౌంట్లోనే జమ అయ్యే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఎక్కడ కూడా రైతు ధాన్యం అమ్మేసిన 24 గంటల నుంచి 48 గంటల లోపల ఈరోజు రైతు ఖాతాలో డబ్బులు జమ చేయబడుతున్నాయి. దాదాపు నెల్లూరులో ఇప్పటికి 40,000 టన్నులు పుట్లు ఈరోజు ధాన్యం సేకరించడం జరిగింది.
40,000 కోట్లు ఈరోజు దాదాపు 80, 79 కోట్లు ఈరోజు రైతు అకౌంట్స్లో జమ చేయడం జరుగుతుంది రాష్ట్రం. ఎక్కడ ఏ స్థాయిలో కూడా ఇబ్బంది జరగకుండా మళ్ళీ ఒక పక్క ఎమ్మెల్యేలు, ఒక పక్క అధికారులు, ఎక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ రైతు ఇబ్బంది పడుతున్నామని తెలిసినా ఆ రోజు ఈరోజు వచ్చి అక్కడ సమస్య పరిష్కరించే పరిస్థితి ఈరోజు. అంతేకాదు, కౌలు ఈ దళారులకు కూడా నేను మీ ద్వారా మీకు తెలియజేస్తున్నా, ఎవరు రైతుని ఇబ్బంది చేయకుండా గిట్టుబాటు ధర కన్నా ఒక రూపాయి హెచ్చు పెట్టి కొనాలని కూడా మీ ద్వారా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా రైతు నష్టపరిచే విధానం ఎవరైనా దళారులు కానీ అవలంబిస్తే తగు చర్యలు తీసుకుంటామని కూడా దానికి వెనకాడగా కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. రైతుని ఇబ్బంది పెట్టకండి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం కల్పించిన రేటు కన్నా ఒక రూపాయి పెంచిపెట్టి దళాలను తీసుకోరు. కానీ వాళ్ళు మోసం చేసి తేమ ఎంత ఉంది అంత ఉందని చెప్పి తక్కువ చేస్తే మాత్రం మాకెవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫలానా అని చెప్తే మాత్రం ఆ డలార్ని ఖచ్చితంగా మేము చర్యలు తీసుకుంటాం. తద్వారా కూడా మేము మీకు తెలియజేస్తున్నాం కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం కొన్ని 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 మండలాల్లో నెల్లూరులో మొదలెట్టే ఈరోజు కావలి ఎమ్మెల్యే గారు కృష్ణారెడ్డి గారు నాకు చెప్పడం, ఇక్కడ కూడా ఒకసారి రావటం జరిగింది. వాళ్ళు రేపు అసెంబ్లీ అయిపోగానే వాళ్ళు కూడా మీకు రైతులకు పూర్తిగా అందుబాటులోకి వచ్చి ఎక్కడ ఏ ఇబ్బంది జరగకుండా కూడా చూసే పరిస్థితులు ఉంటాయి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని మీకు తెలియజేస్తున్నాను.